Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి స్కూల్ యూనిఫామ్. ఇది స్కూల్ యూనిఫామ్ బాడీ కుడుతున్నాను. బాడీ ఎలా కుట్టాలని చెప్పేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు సోలార్ అటాచ్ చేస్తున్నాను. సోలార్ అనేది ఫస్ట్ అటాచ్ చేసుకోవాలి. సోలార్ అటాచ్ చేసి సంకలు సివిలేస్ అన్నమాట. సివిలేస్ అంటే మనకు యూనిఫామ్కు హ్యాండ్స్ ఉండవు, పైన బాడీ వస్తుంది కదా, బాడీ అనమాట. హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి మనం హ్యాండ్స్ సోలార్ అటాచ్ చేసుకొని హ్యాండ్స్ లేకుండా మర్చి కుట్టుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ కూడా రౌండ్ ఉంది కదా, రౌండ్ కూడా మర్చి కుట్టుకోవాలి. ఓవర్లాక్ వేసుకున్నాను. ఓవర్లాక్ వేసేసి పైన కుట్టేస్తున్నాను. ఇలాగా పైన కుట్టేసుకోవాలి. ఇలాగా కుట్టేసుకోవాలి. ఎక్కువ తక్కువ ఉంటే సైజ్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ వచ్చేసి ఉచ్చులు వస్తాయి, ఓపెన్ వస్తుంది. ఇలాగ సన్నగా మర్చుకు, అంటే సన్నగా అంటే ఒక పావు ఇంచు పైన మర్చుకుంటే కుట్లలో వెళ్ళిపోతుంది. సివిలేస్ అనేది తయారైపోతుంది అనమాట. ఇలాగా ఫస్ట్ రౌండ్ నెక్ కుడుతున్నాం. బ్యాక్ అండ్ ఫ్రంట్ రౌండే పెట్టాను. మీకు కొందరు ఏం చేస్తారంటే స్క్వేర్ పెట్టేస్తున్నారు. స్క్వేర్ పెట్టకుండా రౌండ్ పెట్టుకోండి, కుట్టడానికి ఈజీగా వస్తుంది. కొందరు ఏం చేస్తారంటే పీస్ తీసి ప్యాచ్ కుట్టేసి పక్కన కూడా దూరంగా కుట్టేస్తుంటారు. అలా వేయకూడదు. ఇలా రౌండ్ మర్చి కుట్టుకోండి, ఫినిషింగ్ ఉంటుంది, చూడడానికి నీట్గా ఉంటుంది కుడితే. ఇలాగా కట్ చేసుకొని రౌండ్ అనేది ఎంత కావాలో వాళ్ళకి లెంత్ ఎంత ఉందో ఆ లెంత్ అనేది కట్ చేసుకోవాలి. ఆ లెంత్ కట్ చేసుకొని ఇలాగా మనం మర్చుకున్నామంటే కరెక్ట్గా అటాచ్ చేసినామంటే వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది కుట్టేది. మనము మామూలుగా మర్చుకోవాలి, అంత పెద్దగా మర్చకూడదు, అంత సన్నగా మర్చకూడదు, ఒక మీడియం ఒక లెవెల్గా మర్చుకోవాలి. మొత్తము round off. First neck back piece కంచి మళ్ళీ బ్యాక్ వరకు వచ్చేస్తుంది. ఎందుకంటే షోల్డర్ అటాచ్ చేసాం కాబట్టి మొత్తం రౌండ్ ఆఫ్ ఒకటే వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలాగా రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అక్కడ బ్యాగ్ వచ్చేసి ఉచ్చులు వస్తాయి. ఇప్పుడు సంఖ అనేది మనం మర్చుకోవాలి. చూడండి ఎలా వచ్చింది మీకు చూపిస్తున్నాను. రౌండ్ చూడండి, ఎలా మర్చుకుంటే కుట్టుకుంటే అలా వచ్చేస్తుంది అనమాట. పీస్ తిప్పకుండా మనం కొందరు ఏం చేస్తారంటే పీస్ తిప్పేస్తారు. పీస్ తిప్పకుండా మర్చుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు సంఖలు మర్చి కుట్టుకున్నాము. మొత్తం ప్రాసెస్ సేమ్ ప్రాసెస్ అనమాట. ఇది మామూలుగా బాడీ అటాచ్ అంటే మనము ఫిల్టర్లు వేసుకోవాలి. ఫిల్టర్లు మనం బాక్స్ ఫిల్టర్లు కాదు, మామూలు ఫిల్టర్లే మీకు చూపిస్తాను. ఇది అయిపోయిన తర్వాత మనం లాంగ్ ఫ్రాక్ బాడీ అటాచ్ చేస్తాం కదా, సేమ్ అదే ఫిల్టర్లే అట్లా ఫిల్టర్లు వేసుకుంటూ మనం అటాచ్ చేసుకోవాలి. లూజ్ వచ్చేసి 14 ఇలా రాశాను కదా, మీకు కనిపిస్తుందా? 14 లూజు నడుము. అది లాంగ్ ఫ్రాక్ కూడా 14 మార్కింగ్ వేసుకొని ఫిల్టర్లు వేసుకోవాలి. ఆ ఫిల్టర్లు అనేది మీకు చూపిస్తాను క్లారిటీగా, ఎంత వేసుకోవాలి, ఎంత కొలత పెట్టుకోవాలి, కరెక్ట్గా ఎంత కొలత పెట్టుకుంటే అంత వచ్చేస్తుందని చెప్పేసి కరెక్ట్గా చూపిస్తాను.
సేమ్ లాంగ్ ఫీల్డ్లో ఎట్లా వేస్తామో అట్లనే వేసుకోవాలి. అది కూడా చూపిస్తాను మీకు, కుట్టేటప్పుడు కూడా చెప్తాను, మళ్ళీ చెప్తున్నాను ఇప్పుడు. చూడండి, సంక మటుకు ఇటు పక్క అటు పక్క మర్చి కుట్టుకోవాలన్నమాట. సేమ్ ఇలాగా మర్చి కుట్టుకోవాలి. చూడండి ఎలా వచ్చింది, రౌండ్ చేతులు ఇలాగా మర్చి కుట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఉచ్చులకు మర్చి కుట్టుకోవాలి. క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టాను. ఉచ్చులకు మర్చుకొని క్లాత్ జాయింట్ లేకుండా క్లాత్ ఉంది కాబట్టి ఎక్స్ట్రా పెట్టాను అనమాట. చూడండి, మర్చి చూపిస్తున్నాను మీకు. ఉచ్చులు పట్టి కదలు పట్టి వచ్చేస్తుంది అనమాట దాంట్లోనే. చూడండి, ఎక్కువ కొద్దిగా ఎక్కువ ఉంది, ఎక్కువ మర్చాను, కొద్ది తక్కువ మర్చేసి కుట్టుకుంటే ఒక లెవెల్కి వచ్చేస్తుంది. మీకు చూపిస్తున్నాను ఏ ఎక్స్ట్రా వస్తుందని చెప్పేసి. మామూలుగా లోపలికి మరచాలి, మీకు చూపిస్తున్నాను అనమాట. ఉచ్చులు పట్టి అది అనమాట. అంటే ఉచ్చులు అంటే కాజాలు పట్టి అది. పైన ఉచ్చులు పట్టి వచ్చింది కదా, కాజాలు పట్టి పైకి ఫోల్డ్ చేసినది కాజాలు పట్టి వస్తుంది. ఇది ఉచ్చులు పట్టి అనమాట. ఇది కాజాల పట్టి. అంటే ఒకటి ఉచ్చులు పట్టి ఒకటి కాజాల పట్టి వస్తుంది, దాంట్లోనే వచ్చేస్తుంది అనమాట. మరచడానికి ఎక్కువ పెట్టాను క్లాత్. మళ్ళీ పక్కన వార కుట్టేస్తున్నాను. ఇలాగా కుట్టేసుకోవాలి. కుట్టేసిన తర్వాత ఆ రెండు కలిపి అటాచ్ చేసుకోవాలి. కరెక్ట్ వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా పైన ఆపోజిట్లో వచ్చేస్తుంది అనమాట. అటు సైడ్ ఇటు సైడు పైన కరెక్ట్గా ఒక రెండు దరాలు లోపలికి పెట్టుకొని కుట్టేసుకోవాలి. చూడండి ఎలా వచ్చింది. ఆ పక్క పక్క రౌండ్ మర్చి కుట్టుకున్నాం కదా, ఇలాగా వచ్చేస్తుంది అనమాట. కింద లూజ్ 14 కాబట్టి కొలుచుకొని 14 పెట్టుకోవాలి. ఈ టచ్ గిట్స్ ఏం పెట్టలేదు, అంతా మామూలుగా సాదా పెట్టాను, టచ్ ఏం పెట్టలేదు. పైన కూడా 14, కింద 14, పైన 14 రావాలి. అలా మా కొలత వేసుకొని మార్కింగ్ వేసుకొని కుట్టుకోవాలి. సమానంగా పెట్టుకోవాలి అటు సైడ్ ఇటు సైడు. నేను ఎక్కువ ఏం పెట్టలేదు, ఎందుకంటే కుట్లల్లోకి ఎక్కువ వదిలేను. అది కూడా కట్ చేస్తాం కుట్టిన తర్వాత. ఎక్కువ నేను కుట్టేటప్పుడు కట్ చేసుకోవచ్చు అని ఎక్కువ పెట్టాను. మనకు క్లాత్ వాళ్ళు కుట్లలో ఎక్కువ పెట్టమంటారు కదా, అందుకని కొద్దిగా ఎక్స్ట్రా పెట్టాను అనమాట. కొద్దిగా ఎక్స్ట్రానే ఉంది, మళ్ళీ కట్ చేస్తాము కుట్టిన తర్వాత. సైడ్ కుట్టిన తర్వాత ఇది చూసుకోవాలి మళ్ళీ 14 ఉందా లేదా అని. 14 మార్కింగ్ వేసుకొని ఇక్కడ మార్కింగ్ వేసుకొని కుట్టుకోవాలి. రబ్ చేయాలి. రబ్ చేసుకొని మళ్ళీ కుట్టేసుకోవాలి. ఒకటి డబుల్ కుట్టేయాలి. దారం తెగిపోయింది, మళ్ళీ వేస్తున్నాను ఇలాగా. మళ్ళీ ఇక్కడ కూడా వేస్తున్నాను కుట్టు.
చూడండి, ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను, ఇక్కడ కూడా కట్ చేస్తున్నాను. చూడండి, ఎక్స్ట్రా కట్ చేసుకున్న తర్వాత చూసుకొని కొలుచుకోవాలి. కొలుచుకున్న తర్వాత ఎక్కువ తక్కువ ఉంది ఇలా లెవెల్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా లెవెల్ చేసుకోవాలి. ఇలాగా మనకు కొద్దిగా ఉబ్బినట్టు కనిపిస్తుంది కదా, ఆ ఉబ్బినది లేకుండా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. నేను మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ కాడికి కుట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. నేను వారకేసాను కొద్దిగా ఎక్స్ట్రా ఉబ్బు వచ్చినది కుట్లోకి కటింగ్ పోతుంది, అందుకని కొద్దిగా లోపలికి వేసాను కుట్టు. చూడండి, స్ట్రైట్గా వచ్చింది కదా, ఉబ్బు లేకుండా ఇలాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు తిప్పి చూపిస్తాను మీకు. చూడండి ఎలా వచ్చింది బాడీ అనమాట. పైన బాడీ ఇది స్కూల్ యూనిఫామ్ బాడీ అనమాట. ఇది బాడీ అనేది ఇది బాడీ మామూలు ఫిల్టర్లు వేస్తాం కదా, ఫిల్టర్ అటాచ్ రావాలి. మీకు ఫిల్టర్లు ఎలా వేయాలి అని చెప్పేది ఇప్పుడు చూపిస్తాను. బాడీకి ఎలా అటాచ్ చేయాలి, ఫిల్టర్లు ఎలా వేసుకోవాలి అనేది చూడండి. క్లాత్ అనేది తీసుకున్నాము. ఇది ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసుకొని మనం కచ్చికలు వేసుకోవాలి. ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఇవి 4 ఫోల్డ్లు వస్తాయి అన్నమాట. ఫస్ట్ సైడ్ కుట్టుకోవాలి. రెండు పీసులు వస్తాయన్నమాట. 2 పీసులు సైడ్ కుట్టుకున్న తర్వాత మనం కచ్చికలు వేసుకోవాలి. ఓ సైడ్ కుట్టాను నేను, జాయిన్ చేశాను. జాయిన్ మీకు ఇది పైన కానొస్తుంది చూడండి, జాయింట్ కుట్టిన తర్వాత మనకు 4 ఫోల్డ్ చేసి మార్కింగ్ చేశాను కదా, అది కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఆడి వరకు కుట్లు మనం సమానంగా పెట్టుకొని ఆడ కచ్చికేసుకోవాలి. లాస్ట్కి పైన ఈడ కచ్చికేసుకోవాలి, ఇక్కడ కూడా కచ్చికేసుకోవాలి. ఇలాగా అది మార్కింగ్ చేశాను కదా, అది కుట్లలో పోతుంది. మీకు ఏదైనా సరే లాంగ్ ఫ్రాక్ అయినా సరే ఈ ఫిల్డులు పడతాయి కాబట్టి ఇట్లా 4 మడతలు అనేది వేసుకొని కట్ చేసుకోవాలి. అది చూపిస్తున్నారు. మళ్ళీ ఇట్లా 4 మడతలు వేసుకొని కట్ చేసుకోవాలి. 4 మడతలను చూపిస్తున్నాను. 1 2 3 4, 4 మడతలు వస్తేస్తాయి అన్నమాట. అంటే కచ్చికలు వేసుకున్నాం కదా మూలలకు, ఆ మూలలకు కచ్చికలు వేసుకున్నాం కాబట్టి 4 మడతలు వస్తాయి, ఫోల్డ్ చేసినాం కాబట్టి. ఇప్పుడు మీకు కుట్టి చూపిస్తాను. అంటే 14 నడుము అనమాట. ఇది 14 నడుము కదా, 3 భాగాలు చేయాలి. 3 భాగాలు అంటే 7 7 అంటే 7 7 14, 7 రెంట్లు 28 వస్తుంది అనమాట. అంటే 14 14 7 7 14, మళ్ళీ 14 అంటే 28 వస్తుంది అనమాట. రౌండ్ ఆఫ్ 28 వస్తుంది అనమాట మీకు. అందుకని మనం 3 భాగాలు చేసినామంటే మీకు 28లో సగం ఎంత, 14, 14లో సగం 7 ఇంచి, అంటే 7 ఇంచి మనం ఇక్కడ కచ్చికలు వేసుకున్నాం కదా, ఈ ఫస్ట్ మార్కింగ్ కానిస్తుందా, ఆ మార్కింగ్ కానించి మళ్ళీ కచ్చిక వరకు 7 ఇంచి రావాలా.
అదే 7 ఇంచి ఆ కచ్చిక కాడికి 7 ఇంచి రావాలా. ఆడి వరకు 3 భాగాలు చేసుకొని ఇలా కొలత వేసుకొని ఫిల్టర్లు వేసుకుంటే మీకు నడుము అనేది ఎంత పెద్ద నడుమైనా ఇట్లా మార్కింగ్ వేసుకొని ఇట్లా ఫిల్టర్లు వేసుకుంటూ పోతే మీకు ఎక్కువ అంటే లోపలికి దుబ్బేయండి. ఇక్కడ లోపలికి క్లాత్ అనేది ఫిల్టర్ చేసి లోపలికి అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు కదా, అలా లోపలికి ఎంత క్లాత్ ఎగస్ట్రా ఉన్నా లోపలికి మన పైన మటుకు ఫిల్టర్ కరెక్ట్ రావాలా, ఒకటే లెవెల్గా రావాలా. నేను చేస్తున్నాను కదా అలా ఒకటే లెవెల్ రావాలి. అలా చూడు మళ్ళీ చూపిస్తున్నాను. ఈ నుంచి మళ్ళీ ఆ కచ్చిక వరకు 7 ఇంచి కొలిచి చూపిస్తున్నాను. మళ్ళీ మీకు కొలిచి చూపిస్తాను. కుట్టిన తర్వాత మనకి ఎంతనా కానీ క్లాత్ ఎగస్ట్రా లోపలికి మర్చేయచ్చు అనమాట. లోపలికి ఎంత పెద్ద క్లాత్ ఉన్నా మనకు లోపలికి ఇట్లా మర్చినామంటే క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, నడుము అనేది మనకు కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. చూడండి అక్కడ మార్కింగ్ చేశాను, మీకు మళ్ళీ చూపిస్తాను. ఇలా నడుము 28లో మూడు భాగాలు తీసుకొని ఇలాగా ఫిల్ట్ అనేది వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఇలాగ సేమ్ ఒకటే లెవెల్, అన్నీ ఒకటే లెవెల్ వేసుకోవాలి. 1.5 ఇంచు వచ్చేస్తుంది ఫిల్టు. ఇదే రకంగా వేసుకోవాలి. 1.5 ఫిల్టర్లు వేసుకోవచ్చు, 1.5 కంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. సేమ్ 28 కదా నడుము, అంటే 14 హాఫ్ వస్తుంది అనమాట. 14 నుంచి మళ్ళీ మనం 7 ఇంచుకి పోతే అడిగి 3 భాగాలు, 7 14 28, ఆ నుంచి 3 భాగాలు అవుతాయి అన్నమాట. 3 భాగాలు చేసుకుని ఇలా ఫిల్టర్లు వేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఫిల్టర్లు అనేది. మీకు ఎక్కువ అంటే ఇలా లోపలికి క్లాత్ అనేది దెబ్బేయండి. మీకు ఎంత క్లాత్ వెడల్పు పొడవు ఉన్నా కూడా
ఇలా లోపలికి దొబ్బేస్తే వెళ్ళిపోతుంది అనమాట, కరెక్ట్ వచ్చేస్తుంది ఫిల్ట్ అనేది.
ఇలాగా ఫోల్డ్ అనేది చేసుకోవాలి, కరెక్ట్ రావాలన్నమాట. అన్ని ఫిల్టర్లు అనేది ఒకటే లెవెల్ రావాలా. చూడండి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి 7 ఇంచులు రావాలా. మళ్ళీ కొలుచుకోవాలి. కొలుచుకొని మనకు కచ్చిక కచ్చికకు టేప్ పెట్టి కొలుచుకుంటూ ఉండాలి. మనకు కరెక్ట్ వచ్చిందా లేదా, ఎక్కువ వచ్చిందా కరెక్ట్ వచ్చిందా అని చెప్పేసి టేప్తో కొలుచుకొని మనం ఫీల్డ్ కచ్చిక వరకు టేప్తో కొలుచుకుంటూ టేపు ఖచ్చితంగా కొలుచుకుంటూ మనం ఫిల్టర్లు వేసుకోవాలి. మీకు లాంగ్ ఫ్రాక్ ఏదైనా సరే మీకు లాంగ్ ఫ్రాక్ కూడా ఇలా ఫిల్టర్లు వేసుకుంటారు, ఇలానే వేసుకోండి. నేను స్కూల్ యూనిఫామ్ కాబట్టి ఇలానే వేస్తున్నాను. ఇది చూడండి మళ్ళీ చూపిస్తున్నాను మీకు, మార్కింగ్ వేసి మళ్ళీ చూపిస్తాను. ఆడ కుట్లలో ఉన్న అది మార్కింగ్ వేసాను కదా, కుట్లలో వెళ్ళిపోతుంది. అది 7 ఇంచులు. మళ్ళీ చూపిస్తాను చూడండి, ఈడ 7 ఇంచులు, ఈడ 7 మళ్ళీ మార్కింగ్ వెళ్ళని చెప్పేసి ఒకటి వేసాను. మళ్ళీ మళ్ళా నుంచి 7 ఇంచులు, మళ్ళీ డబల్ డబల్ వేస్తున్నాను మీకు మార్కింగ్ అని. మళ్ళీ 7 ఇంచులు చూడండి, ఆ నుంచి 1 2 3, 3 భాగాలు అనమాట ఆడికి. అది కుట్లలో వెళ్ళిపోతుంది. ఇలాగా ఫిల్డర్లు అనేది వేసుకోవాలి మీరు. చూడండి మీకు కొలిచి చూపిస్తాను ఇప్పుడు 14 వచ్చిందా లేదని. కరెక్ట్ 14 వచ్చేస్తుంది అనమాట. మనకు క్లాత్ వదిలేసినాం కదా మార్కింగ్ కాడికి, కుట్లకి వదులుకొని వేసాను అనమాట. చూడండి 14 కనిపిస్తుందా మీకు? 14 14 అనమాట. రౌండ్ ఆఫ్ నడుము 28 వస్తుంది అనమాట మనకు.
మనం 28 వచ్చేస్తే 3 భాగాలు చేసుకోవాలి. 3 భాగాలు అంటే 28లో సగం ఎంత? 14, 14లో సగం 7. అట్లా 3 భాగాలు చేసుకొని ఫిల్ట్ అనేది కచ్చకలు వేసుకొని 4 మడతలు వేసుకొని మనం ఫిల్ట్ అనేది వేసుకున్నామంటే, ఫిల్టర్లు వేసినామంటే కరెక్ట్ వచ్చేస్తుంది. కొలుచుకుంటూ వేయాలి. మళ్ళీ మనం ఫిల్టర్లు వేస్తున్నాం కదా, హాఫ్ 1.5 1.5 నీకు మీకు ఇలా కూడా చూపించాను ఫిల్టర్లు ఎలా వేయాలి అని చెప్పేసి. అలాగా కొలుచుకొని కట్ చేసినారంటే కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట మీకు.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank for watching. ఇప్పుడు మనకు ఒక పీస్ కుట్టాను, సైడు అది జాయిన్ చేసి కుట్టాం కదా, ఆ జాయిన్ చేసినది బ్యాక్ సైడ్ వెళ్ళిపోవాలా. చూపిస్తాను మీకు అది కూడా. మనము కుట్టినది బ్యాక్ సైడ్ అంటే బ్యాక్ ఓపెన్ ఉంది కదా, బ్యాక్ ఓపెన్ ఉండేది మనం బ్యాక్ సైడ్ వేసుకోవాలా. మీకు చూపిస్తాను, మీకు జాయింట్ కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ వెళ్ళిపోవాలన్నమాట. ఆ జాయింట్ ఉండేది మనకు బ్యాక్ సైడ్ వచ్చిందంటే మనకు ఫ్రంట్ జాయింట్ అనేది కనరాకుండా ఉండదు అనమాట. మనకు బాడీకి బ్యాగ్ ఓపెన్ ఉంది కదా, ఓపెన్ ఉండేది మనకు బ్యాక్ వేసుకున్నామంటే అది ఆటోమేటిక్గా బ్యాక్ వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఆ లోపలికి అట్లా దుడుచుకోవాలి, అలా బ్యాక్ వెళ్ళిపోవాలని చూపిస్తున్నాను మీకు. చూడండి ఓపెన్ అనేది జాయింట్ కూడా ఉంది కాబట్టి బ్యాక్ వెళ్ళిపోవాలని చెప్తున్నా మీకు. చూడండి మనం సైడ్ కుట్టాం కదా, సైడ్ కుట్టి కాంచి ఆ నుంచి మనం కుట్టుకోవాలన్నమాట. సైడ్ కుట్టాం కదా ఇలాగా, ఆ నుంచి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని, అంటే ఫోల్డ్ అంటే మనకి ఎక్స్ట్రా ఉంది కదా, అది ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను మీకు. అదని కొద్దిగా మర్చుకోవాలి. మన పెద్దగా వెడల్పు ఉంది కదా, ఎక్కువ పెట్టాం కదా, కుట్లలోకి ఎక్స్ట్రా ఉండాలి కానీ అది ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకోకుంటే పట్టుకోకుండా ఉంటుంది అనమాట. కంపల్సరీ ఫోల్డ్ చేసుకోవాలి అది ఎలాగా. ఇప్పుడు రౌండ్ ఆఫ్ కుడుతున్నాను, ఇలాగా రౌండ్ ఆఫ్ అనేది కుట్టేసుకోవాలి. బాడీ అటాచ్ చేస్తుంది అనమాట. బాడీ అటాచ్ ఇది.
ఇలాగా బాడీ అటాచ్ అనమాట కుట్టుకోవాలి. ఇలాగా సేమ్ ఇలాగా రౌండ్ చూసుకోవాలి, ఎక్కువ తక్కువ ఏదైనా ఉందని చూసుకొని కుట్టుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends. చూడండి ఇలాగా చూసుకొని కుట్టుకోవాలంట. కింద ఫిల్టర్లు ఉన్నాయి కాబట్టి కింద ఫిల్టర్లు అనేది ఫోల్డ్ కాకుండా, ఆ కుట్లలోకి ఫోల్డ్ కాకుండా చూసుకొని కుట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఒకసారి ఫిల్టు కుట్టేటప్పుడు దాని కింద మడత పడిపోతుంది అనమాట. మడత పడకుండా మనం చూసుకుంటూ కుట్టుకోవాలి. మీకు చూపిస్తాను మళ్ళీ ఫిల్టర్లు ఎలా వచ్చినాయి, ఇది తిప్పి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్, అది మనకు బ్యాక్ ఓపెన్ పెట్టాం కదా, బ్యాక్ ఉంది. చూడండి ఇలా ఫిల్టర్ అనేది మనము 7 7 పెట్టుకుంటే 14 నడుము కాబట్టి 3 భాగాలు తీసుకొని 7 ఇంచులు అనేది మార్కింగ్ వేసుకుంటూ కొలుచుకుంటూ ఫిల్టర్లు అనేది పెట్టుకున్నామంటే కుట్టుకున్నామంటే ఇలాగా కరెక్ట్గా చూడండి ఎలా వచ్చినాయి, ఒక లెవెల్గా 1.5 1.5 ఇంచు ఫిల్టర్లో కరెక్ట్గా వచ్చేసినాయి అన్నమాట. ఇలా ఒకటే లెవెల్ ఉండాలి, లాంగ్ ఫ్రాక్కైనా స్కూల్ యూనిఫామ్ అయినా కరెక్ట్ ఉండాలన్నమాట. ఇలాగా కరెక్ట్ అనేది వేసుకున్నామంటే కరెక్ట్ వచ్చేస్తుంది. మీకు లాంగ్ ఫ్రాక్ అయినా ఇలానే కుట్టుకోండి కొలత వేసి. మీకు ఏదైనా నడుము ఇప్పుడు కింద మర్చి కుడుతున్నాను, ఏమైనా మర్చుకోవాలి. మీకు ఎక్కువ నడుమున్నా కూడా దానిలో సగం ఎంత వస్తుందో అంత కొలుచుకొని 3 భాగాలు చేసుకొని వేసుకోండి, కరెక్ట్ వచ్చేస్తుంది.
మనం మూడు భాగాలు కంపల్సరీ చేసుకోవాలన్నమాట. మూడు భాగాలు చేసుకోకుండా మనం అందాజుగా వేసినామంటే సరిగా రాదు. మూడు భాగాలు చేసుకొని ఖచ్చితంగా ఇలా కొలత వేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. కంపల్సరీ కొలత వేసుకుంటూ కుట్టాలి.
ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఫోల్డ్ ఖర్చుకేసుకుంటాం కదా, ఫోల్డ్ వేసుకుంటూ మనం కొలుచుకుంటూ మార్కింగ్ వేసుకుంటూ కుట్టుకోవాలి. మళ్ళీ మనం కొలుచుకోవాలి ఎంత వస్తుంది, మన నడుము కరెక్ట్ వచ్చిందా లేదా, ఎక్కువ వచ్చిందా కరెక్ట్ వచ్చిందా. మనం మా ఖచ్చిగా కరెక్ట్గా వేసుకొని కరెక్ట్గా కొలత పెట్టుకొని పోతే కన్నా మనకు ఆటోమేటిక్గా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట నడుము. మళ్ళీ మళ్ళీ పదియడము, మళ్ళీ మళ్ళీ కుట్టడము, అలా డబుల్ డబుల్ పని లేకుండా కరెక్ట్గా ఆ కచ్చికలు వేసుకొని కుట్టామంటే నడుము అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కొందరు ఏం చేస్తారంటే అదే డైరెక్ట్గా ఫిల్టర్లు వేసేస్తుంటారు, మళ్ళీ ఉపదీస్తుంటారు, కుడుతుంటారు. అలాగ ఐడియా అనేది ఒకటి లేకుండా ఉంటుంటుంది, వాళ్ళకి తెలిసి ఉండదు, అందుకు అలా వేస్తుంటారు. అలా వేయకుండా ఇలా వేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మీకు.
నచ్చితే లైక్ చేయండి friends. Subscribe. Thank for watching video. Please subscribe friends. ఇలాగనేది లాంగ్ ఫ్రాక్ అయినా ఇది స్కూల్ యూనిఫామ్ అయినా ఇలాగా వేసుకోవాలి ఫిల్టర్లు అనేది. చూడండి, బ్యాక్ కూడా చూపిస్తున్నా మీకు. చూడు, బ్యాక్ జాయింట్ కూడా చూపిస్తున్నా మీకు. బ్యాక్ వచ్చేసింది జాయింట్ కూడా, మనం జాయింట్ వేసాం కదా, ఇది డబుల్ రెండు పీసులు వస్తాయన్నమాట. చూడండి, అదో బ్యాక్ జాయింట్ చూపిస్తున్నా కదా, అది బ్యాక్ వెళ్ళిపోతుంది అనమాట. ఫ్రంట్ కనపడదు. జాయింట్ అనేది బ్యాక్ వెళ్ళిపోవాలి, ఫ్రంట్కు కనపడకుండా ఉంటుంది అనమాట. ఇలాగా స్కూల్ యూనిఫామ్ అనేది కుట్టుకోవాలి.